ఆంధ్రప్రదేశ్ భూ హక్కుల చట్టాన్ని తక్షణమే రద్దు చేయాలని కోరుతూ ది నెల్లూరు బార్ అసోసియేషన్ నెల్లూరు కలెక్టరేట్ ఎదుట ధర్నా నిర్వహించింది. నెల్లూరు జిల్లా కోర్టు నుంచి కలెక్టరేట్ వరకు నిరసన ప్రదర్శన చేపట్టి టైట్లింగ్ తక్షణమే రద్దు చేయాలంటూ న్యాయవాదులు నినాదాలు చేశారు. అనంతరం బార్ అసోసియేషన్ అధ్యక్షులు పి ఉమామహేశ్వర్, అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి ఎం సుందరయ్య, న్యాయవాది పీజీ మహేష్లు మీడియాతో మాట్లాడారు. ఈ చట్టం కేవలం అధికారంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ నాయకులకే ఉపయోగపడుతుందని ఆరోపించారు. భారతదేశంలో ఉన్న ఏ గవర్నమెంట్ కూడా ఈ చట్టాన్ని అమలు చేయడం లేదని, కేవలం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే ఈ చట్టాన్ని అమలు చేయడం సరికాదన్నారు. దీనివల్ల ప్రజలు తీవ్రంగా నష్టపోతారన్నారు. వెంటనే ప్రభుత్వం పునరాలోచించి ఏపీ ల్యాండ్ టైట్లింగ్ చట్టాన్ని తక్షణమే రద్దు చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో the bar association నాయకులు, న్యాయవాదులు పాల్గొన్నారు.
రాజ్యాంగానికే వ్యతిరేకమైన చట్టం. ఈ చట్టాన్ని వ్యతిరేకించాల్సింది పోనిచ్చి ఎవరు కూడా దీని మీద స్పందించకపోవడం చాలా బాధాకరం. మా న్యాయవాదులుగా మా నెల్లూరు బార్ అసోసియేషన్లో మేము దీని మీద స్పందించి మేము గత 7వ తారీఖు నుంచి మేము మా యొక్క నిరసనను తెలియజేస్తూ పలు రకాల నిరసనలు తెలియజేస్తూ మేము చేస్తున్నాం. మేము న్యాయవాదులు కోర్టుల్లో అపీర్ అవుతాం, రేపు రాబోయేటటువంటి ట్రిబ్యునల్లో అయిపోతాం. కానీ భక్షించబడేటటువంటి ప్రజా హక్కులు అక్కడ కాపాడలేరు. ఎందుకంటే వాళ్ళు చెప్పిందే వేదం, చేసిందే వేదం. కాబట్టి దీన్ని అందరూ కూడా సవివరంగా దాన్ని చూడాలి. చూసి దాన్ని తక్షణమే స్పందించి ఈ యాక్ట్ని రద్దు కొరకు ప్రతి ఒక్కడు, ప్రతి పౌరుడు, ప్రతి నాయకుడు రాజకీయాలకు అతీతంగా దాన్ని తీసుకొని రావాలని, ఆ రద్దు కొరకు ప్రతి ఒక్కడు ప్రయత్నం చేయాలని మా విన్నపం. మా విన్నపంలో మా యొక్క బాధ్యతని మేము అంతో ఇంతో తీసుకొని మా బాధ్యతను మేము నిర్వర్తిస్తున్నాం. మీరందరూ కూడా మాతో కూడా కలిసి రండి, లేదా మీ రాజకీయ పార్టీలతో మేమంతా కలిసి వస్తాం. దీని మీద అందరం మూకుమ్మడిగా దాన్ని ఎదుర్కొందాం, వ్యతిరేకిద్దాం, రద్దుకు ప్రయత్నం చేస్తాం. ఇది కేవలం ప్రజా వ్యతిరేక చట్టం కాబట్టి మీరందరూ కూడా ప్రతి పార్టీలో న్యాయవాదులు ఉన్నారు. ప్రతి పార్టీలో దీని మీద న్యాయవాదులు కాకపోయినా కూడా వాళ్ళకి నాలెడ్జ్ కలిగినటువంటి వ్యక్తులు ఉన్నారు. ఈ యాక్ట్ని చూడండి, చూసి ఒకసారి పరిశీలించండి. పరిశీలించి ఆ యాక్ట్ రద్దు కొరకు మీరు కూడా మీ వంతుగా ప్రయత్నం చేయండి, ప్రజల్లోకి తీసుకోబండి. ప్రజా విప్లవాన్ని తీసుకొని వచ్చి ప్రజా వ్యతిరేక చట్టమైనటువంటి ఈ చట్టాన్ని వెంటనే రద్దు చేసే విధంగా ప్రయత్నం చేయండి అని ఇందుమూలంగా మా యొక్క విన్నపం. ఈ దినము మా అజిటేషన్లో భాగంగా జిల్లా కలెక్టర్ గారికి, మన డిస్టిక్ స్టేట్ రిప్రజెంటేటివ్ అయినటువంటి జిల్లా కలెక్టర్ గారికి కలిసి మేము వినతి పత్రం సమర్పించుతున్నాం. ఈ వినతి పత్రంని వారు మా యొక్క ఈ నిరసనని, ఈ వ్యతిరేకతని గవర్నమెంట్ ముందు ప్రవేశపెట్టి గవర్నమెంటు ఈ యాక్ట్ని రద్దు చేసేదానికి ప్రయత్నం చేసే విధంగా మా వంతు భాగం మేము చేస్తున్నాం. కాబట్టి మీరందరూ కూడా పాత్రికేయులు, తర్వాత ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మరియు ఇతర ప్రజాస్వామ్యవాదులు, అన్ని పార్టీలు కలిసి వచ్చి ఈ యొక్క చట్టాన్ని వ్యతిరేకించాలని మేము విన్నవించుకుంటున్నాం.
చట్టం వల్ల మంచి మాట అడిగారు, ఈ చట్టం వల్ల ప్రజలకు వచ్చే నష్టమేందని. మన భారత రాజ్యాంగంలో ఏదైనా సరే అది చట్టం, ఒక జ్యుడిషియరీ ఉంది. ప్రజల మానప్రాణాలకు ఆస్తులకు నష్టం వచ్చినప్పుడు వాళ్ళు న్యాయస్థానాన్ని ఆశ్రమిస్తారు. కానీ ఇప్పుడు వచ్చిన చట్టంలో న్యాయస్థానం అనే పదమే లేదు. ఏ అయితే గవర్నమెంట్ ల్యాండ్లు ఉన్నాయో, ఏ అయితే గవర్నమెంట్ వాళ్ళు ఒక్కొక్క పార్టీ మారితే వీళ్ళకి ఇచ్చిన చట్టాలను తీసుకుపోయి వాళ్ళకి పట్టాలు ఇచ్చి గొడవలు పెట్టి వాళ్ళ పబ్బం గడుపుతుంటారో, ఆ విధంగా ఈరోజు కోర్టులకు పరిధి లేకుండా చేసి మండల స్థాయి లీడర్ కన్నా గవర్నమెంట్ వాళ్ళే ఒక అధికారిని నియమించి ప్రైవేటు ఆస్తులపై వాళ్ళకి హక్కు ఇవ్వడం జరిగింది. ఇది కేవలం ఏ పార్టీ రాజకీయ నాయకులు ఉంటే, అధికారం ఉంటే ఆ రాజకీయ నాయకులు చెప్పినట్టే ఎగ్జిక్యూటివ్ ఫీల్డ్ అనేటువంటి ఎస్పీ గారు కానివ్వండి, కలెక్టర్ గారు కానివ్వండి, జాయింట్ కలెక్టర్ గారు కానివ్వండి, ఎవరైనా సరే శాసనసభతో ఎగ్జిక్యూటివ్ ఫీల్డ్గా పనిచేసే ఎవరైనా సరే ఆ రాజకీయ నాయకుడికి లోపడాల్సిందే. ఈరోజు ఈ చట్టాన్ని తీసుకొచ్చింది వాళ్ళ ప్రైవేట్ ఆస్తుల్లో వాళ్ళు ఆక్యుపై చేసుకున్న వాటికి ఇది ఏ పార్టీ అధికారం ఉంటే వాళ్ళకు ఉపయోగపడద్దే, కానీ ఇది నిజంగా ప్రజల ఆస్తులను హరిస్త చేస్తుంది. కావున దీన్ని ఆలోచించి దీన్ని ఈ గవర్నమెంట్ ప్రస్తుతం భారతదేశంలో ఉన్న ఏ గవర్నమెంట్ దీన్ని ఇప్పుడు అమలు చేయట్లా, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ తీసుకొచ్చి వెంటనే ఒక పబ్లికేషన్ ఇవ్వకుండా, అసలు లా మినిస్టర్ అసలు దీని గురించి చెప్పకుండా, అదేవిధంగా లా సంబంధించిన సెక్రటరియట్లో దీని గురించి చెప్పకుండా వెంటనే రిలీజ్ చేశారు. ఇది చాలా తప్పు. దీన్ని అందరం ముక్త కంఠంతో ఖండిస్తున్నాం. ఈరోజు ప్రతిపక్షంలో ఉండే నాయకులు రేపు మీరు వస్తారని ఆశతో మీరు ఉన్నారు, మీ ఆప్యాయత మీకు ఉంటుంది. కానీ ఆ రోజు కూడా ఈ చట్టాన్ని మీరు ఉపయోగిస్తారు. దానివల్ల ప్రజల మానప్రాణాలు, ఆస్తులు, ప్రైవేట్ ఆస్తులు దెబ్బతింటాయి. మేధావులారా ఆలోచించండి. దీని మీద ఇది రద్దయ్యే వరకు మీరు దీనికి మాకు చేయూతనిచ్చి ప్రజల పక్షాన ప్రజా ఆస్తులను కాపాడండి అని బార్ అసోసియేషన్ తరఫున నేను మా ప్రెసిడెంట్ గారు కోరుకుంటున్నాం.
ఇప్పుడు ఎన్నో సంవత్సరాల నుంచి కూడా ఎంతో మంది ముఖ్యమంత్రులు, మంత్రులు మారారు. ఎప్పుడు లేని ఈ చట్టాన్ని వీళ్ళు ఎందుకు తీసుకొచ్చారంటారు?
ఇది కేవలం రాజకీయ నాయకుల ప్రయోజనం కోసం వాళ్ళ ఆస్తులను చీకటిగా సంపాదించుకున్న ప్రజల ఆస్తులను, ఎందుకంటే ఈ మధ్యన సర్వే జరుగుతుంది. ఈ సర్వేలో కొంతమంది ఆస్తులు 20 సెంట్లు అడ్డుపోవటం, 10 సెంట్లు ఇటు రావటం జరుగుతుంది. ఆ ఆస్తులను ఇప్పుడు దీని ప్రకారం MR 1Bలో కానీ అడంగల్లో కానీ వేసేస్తే వాళ్ళు రాజముద్ర వేసేస్తే ఇంకా వాళ్ళదే. ఇక నా సివిల్ కోర్టుకు వచ్చి ఇది గత 50 సంవత్సరాల నుంచి మాకుంది, మా పూర్వీకుల నుంచి వచ్చి హక్కు కోల్పోతారు. దానికోసం ఈ యాక్ట్ పనికి వస్తుంది.
నా పేరు పీజీ మహేష్, న్యాయవాది, నెల్లూరు బార్ అసోసియేషన్. ఈ రాష్ట్రంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తీసుకొచ్చిన ఏపీ భూ హక్కుల చట్టం అనేది ఏదైతే ఉందో అది ఒక చీకటి చట్టం.
ఇది పేదవారి భూములను అన్యాక్రాంతం చేసే విధంగా, పేదవారి భూములు ఇది వారి హక్కులను కాలరాసే విధంగా ఈ చట్టం తీసుకురావడం జరిగింది. ఈ చట్టాన్ని నిరసిస్తూ bar association, Nellore bar association పరిధిలో న్యాయవాదులందరూ కూడా ఆ నిరసనలో భాగంగా కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చి ఈ చట్టాన్ని రద్దుపరచవలసిందిగా, ప్రభుత్వానికి విన్నవించవలసిందిగా కోరడానికి రావడం జరిగింది. ఈ చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం, చట్టంలో అసలు ఏముంది, ఇది ప్రజలకు తెలియాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ చట్టంలో ఈ చట్టం దేనికి నిర్ణయించిందంటే ఇమ్మూవబుల్ ప్రాపర్టీస్, అంటే ఒక చెట్లు, మిషనరీ లాంటివి తప్ప ఇమ్మూవబుల్ ప్రాపర్టీ ఏదైతే ఉందో వాటన్నిటికీ కూడా ఈ చట్టం వర్తిస్తుంది. ఈ చట్టం చేసిన కారణం ఏంటంటే ఈ అందరికీ కూడా ఈ ఇమ్మూవబుల్ ప్రాపర్టీస్, ల్యాండ్లు అయితేనేమి, భూములు అయితేనేమి, స్థిరాస్తులు ఏవైనా కూడా వాటికి ఒక టైటిల్ని డిక్లేర్ చేసి ఇచ్చే విధంగా కూడా ఈ చట్టం రూపొందించడం జరిగింది. కాకపోతే దీంట్లో ముఖ్యంగా ఏంటంటే రెవెన్యూ అధికారులకి ఎక్కువ అధికారాలు ఇస్తూ, విశిష్టమైన అధికారాలు ఇస్తూ, జ్యుడిషియరీని దీంట్లో లేకుండా, అంటే ఒక డిస్ప్యూట్ వస్తే జ్యుడిషియరీ అనేది ఒక న్యూట్రల్ ఎంపైర్గా వ్యవహరిస్తూ ఉంటుంది, న్యూట్రల్గా వ్యవహరిస్తూ ఉంటుంది. జ్యుడిషియరీకి అసలు సంబంధం లేకుండా సెక్షన్ 38 ఏం చెప్తుంది అని అంటే బార్ ఆన్ సివిల్ కోర్ట్స్, అంటే జిల్లాలో టైటిల్కి సంబంధించి ఈ రాష్ట్రంలో టైటిల్కి సంబంధించి ఏ డిస్ప్యూట్ వచ్చినా కానీ ఈ సివిల్ కోర్టులకి వెళ్ళడానికి అవకాశం లేదు. ఒక సామాన్య మానవుడు సివిల్ కోర్టులకి వెళ్ళే అవకాశం లేకుండా దీన్ని హైకోర్టుకి మాత్రమే వెళ్ళే అవకాశం పెట్టారని అంటే సామాన్యుడు సివిల్ కోర్టులకు వెళ్ళడానికి కూడా సామాన్యుడి యొక్క స్తోమత సరిపోదు. ఇక హైకోర్టులో తలుపు తట్టాల్సిన పరిస్థితే సామాన్యుడికి లేదు. సో కాబట్టి ఏంటంటే ఇది ఎక్కువ గోల్మాల్ జరిగేది కానీ, ఎక్కువ తప్పులు జరిగేది కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్లో జరుగుతాయి. ఈ స్థలాలకు సంబంధించి ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్కి విశేషమైన అధికారాలు ఇస్తే ఇది రాజకీయ నాయకులు కబంధ హస్తాల్లోకి వెళ్ళి సామాన్యుల చేతుల్లో నుంచి ఈ భూములన్నీ కూడా రాజకీయ నాయకులు ఎవరికి చెప్తే వాళ్ళకి వచ్చే విధంగా టైటిల్ చేసే విధంగా ఉంటాయి. కాబట్టి ఈ చట్టాన్ని న్యాయవాదులందరూ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము అన్ని బార్ అసోసియేషన్స్ నిరసనలు వ్యక్తం చేస్తూ ఉన్నాం. నెల్లూరు బార్ అసోసియేషన్ దీని మీద ముమ్మరంగా నిరసన వ్యక్తం చేస్తున్నది. దీనికి తగు కార్యాచరణ ఉంది. మున్ముందు కూడా ఈ చట్టం రద్దుపరిచేంత వరకు కూడా న్యాయవాదులందరూ కలిసికట్టుగా పోరాడతామని చెప్పేసి తెలియజేసుకుంటా ఉన్నాం.
నెల్లూరు చందన బ్రదర్స్ లో 28వ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా 100% ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ 2వ తేదీ నుండి 8వ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో 1000 రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద 100 రూపాయల తగ్గింపు పొందండి. 2024 నవంబర్ 30వ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to 55% discount. 1+1, 1+2 combo offers. 666 రూపాయలకే 3 tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to 50% తగ్గింపు. 666 రూపాయలకే 2 ప్లాజో సెట్స్. 499 రూపాయలకే 3 digital print kurtis. Kids wear pi Dhoom Dham offers. Twills brand pi Up to 40% discount. Suitings and shirtings pi up to 39% discount. Chandana Brothers, Trunk Road, Nellore.